పాడుతా తీయగా షో నుంచి ఇటీవలే ప్రవస్తి ఎలిమినేట్ అయ్యింది. నిజానికి ప్రవస్తి ఎంత గొప్ప సింగర్ అనేది అందరికీ తెలుసు. గతంలో సూపర్ సింగర్ సహా ఎన్నో షోల్లో విజేతగా నిలిచింది. అలాంటి ప్రవస్తి ఇంత త్వరగా షో నుంచి ఎలిమినేట్ అవ్వడం ఆడియన్స్ని ఆశ్చర్యపరిచింది. ఇక తన ఎలిమినేషన్పై ప్రవస్తి రియాక్ట్ అవుతూ ఇన్స్టాగ్రామ్ స్టోరీలో వరుస పోస్టులు పెట్టింది. పాడుతా తీయగా ప్రోగ్రామ్కి వెళ్ళాలనుకుంటే సింగర్స్కి నా సలహా ఒకటే, ఏమైనా రికమెండేషన్స్ లేదా జడ్జీల నుంచి రెఫరెన్స్లు ఉంటే మాత్రమే ఈ షోలో పార్టిసిపేట్ చేయండి. ఆ రెండు లేకుంటే వెళ్తే మీకు అన్యాయం, మానసిక వేదన మాత్రమే ఎదురవుతాయి అంటూ ప్రవస్తి ఆవేదన వ్యక్తం చేసింది. అయితే ఈ పోస్ట్ కింద నెగిటివ్ కామెంట్లు మరియు పాజిటివ్ కామెంట్లు కూడా వచ్చాయి అనుకోండి. అయితే ఈ ఆరోపణలు పెద్ద దుమారమే రేపాయి. ఈ ఆరోపణలపై పాడుతా తీయగా షో జడ్జీల్లో ఒకరైన సింగర్ సునీత తాజాగా రియాక్ట్ అయ్యారు. ప్రవస్తి చేసిన ప్రతి ఆరోపణకి సునీత స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. అలానే ప్రవస్తి ఎలిమినేషన్ అయినప్పుడు తాను పార్టీ ఇచ్చానంటూ చేసిన ఆరోపణల్ని కొట్టిపారేశారు. అసలు ఆ రోజు ఏం జరిగిందో అందరికీ తెలుసు, వీడియోలు కూడా ఉన్నాయంటూ సునీత చెప్పుకొచ్చారు. నిన్నంతా ఒకటే డిస్కషన్ జరిగింది. సింగర్ ప్రవస్తి, పాడుతా తీయగా జడ్జీలు, జ్ఞాపక ప్రొడక్షన్స్, ఈటీవీ సంస్థ రకరకాల ఛానల్స్లో రకరకాల వార్తలు వేశారు. అలానే ఆ అమ్మాయి చాలా యూట్యూబ్ ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇచ్చింది. ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేస్తున్నా అంటూ ఏదో చెప్పింది. డైరెక్ట్గా సునీత అని నా పేరు చెప్పింది కాబట్టి నేను ఈ క్లారిఫికేషన్ ఇస్తున్నా. కీరవాణి గారి పెళ్లి గురించి, అందులో కచేరీ గురించి ఏదో మాట్లాడారని నువ్వు చాలా బాధగా చెప్పావు కదా. పెళ్ళిళ్ళలో నేను కూడా పాడతాను, చాలామంది పాడతారు కూడా. అది కీరవాణి గారు ఆయన అభిప్రాయం ఆయన చెప్పారు. తాను ఎందుకు పెళ్ళిళ్ళలో పాడను అనేది ఆయన చెప్పుకున్నారు. కానీ అది నిన్నే అన్నారనుకుని నువ్వు ఫీల్ అయిపోయావు. మీ అమ్మగారు మా పిల్లలంతా నాశనం అయిపోతారంటూ శాపనార్థాలు కూడా పెట్టారు. అవి కూడా పడాల్సి వచ్చింది. కాంపిటీషన్ అన్నప్పుడు ఓటమి గెలుపు రెండూ ఉంటాయి. కానీ ఓటమిని హుందాగా తీసుకోలేకపోతే జీవితంలో ఏది తీసుకోలేం. సీనియర్స్ అంటే గౌరవం ఉండాలి. మేము ఎప్పుడూ అలానే ఉన్నాం. ఈ జనరేషన్ కూడా అలా ఉంటే మంచిది. పేరెంట్స్ కూడా పిల్లల్ని మంచి మార్గంలో ఉండేలా చూసుకోవాలి. గెలిచినప్పుడు వచ్చి మా కాళ్ళకి దండం పెట్టారు. ఓడిపోతే ఇలా బయటికెళ్ళి మాట్లాడుతున్నారు. ఆచితూచి నిర్ణయం తీసుకోండి. ముందుగా ప్రవస్తి, నిన్ను చిన్నప్పటి నుంచి బాలుగారు, జానకి గారు, చిత్రమ్మ అందరూ నిన్ను ఒళ్ళో కూర్చుని పెట్టుకున్నట్లే నేను కూడా నిన్ను ఒళ్ళో కూర్చోబెట్టుకుని ముద్దు చేశానమ్మా. ఇప్పుడు నీకు 19 ఏళ్ళు కదా, అలా ఒళ్ళో కూర్చోబెట్టుకుని ముద్దు చేస్తే బాగుండదు కదా. చిన్నప్పుడు బాగా పాడావు అనే దానికంటే చాలా ముద్దుగా పాడావు అనేవాళ్ళం. నీకు గుర్తుందో లేదో, ముద్దుగా ఉండేదానివి, ముద్దుగా పాడేదానివి, చాలా బాగా పాడేదానివి. ఎవరు బాగా పాడితే ఆ పాటలో కరిగిపోయి కన్నీటి పర్యంతం అయిపోయి ఏడ్చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అవి నువ్వు చూడలేదేమో. అలాంటి ప్రవస్తి ఈరోజు ఇంత పెద్దదైపోయి రోడ్డు మీదకి వెళ్ళి ఇంతమందిలో తన బాధని వెలగక్కుని మా గురించి చర్చించే స్థాయికి వెళ్ళిందంటే నాకు కొంచెం అసంతృప్తిగా ఉంది. కానీ అది నీకు అనవసరం అనుకో. ప్రవస్తి, నీకు ఒక విషయం చెప్పాలమ్మా. నువ్వు పాడుతా తీయగా మాత్రమే కాదు, చాలా కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశావు. మరి నీకు ప్రాసెస్ తెలీదమ్మా? సింగర్స్ సెలెక్ట్ చేసిన సాంగ్స్లో కూడా రైట్స్ని బట్టి మళ్ళీ సెలెక్ట్ చేయాల్సి వస్తుందన్న ప్రాసెస్ నీకు తెలియదా అమ్మా? నీకు తెలుసో లేదో కానీ ఆడియన్స్కి అందరికీ మాత్రం తెలీదు. అందుకే చెప్తే అంతా చెప్పు. ప్రాసెస్ గురించి, అందులో రెస్ట్రిక్షన్స్ గురించి కూడా మాట్లాడమ్మా. అప్పుడు నేను నిజంగా సంతోషిస్తా. ఛానల్స్ అన్ని పాటలు వాడుకోలేదు కనుక కొన్ని సాంగ్స్ మార్చాల్సి వస్తుంది అంటూ సింగర్ ప్రవస్తి ఆరోపణలపై సునీత రియాక్ట్ అయ్యారు.